వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రతి వస్తువు ఉంచే ప్రదేశం చాలా చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా మనం పడుకునే స్థలం అంటే జీవితంలో శాంతి, శక్తితో ముడిపడి ఉంటుందని చెప్తోంది వాస్తుశాస్త్రం. 90% మంది పాత కాగితాలు, ఫైల్స్ లేదా ఏదేదో పత్రాలను తమ దిండు కింద లేదంటే బెడ్ కింద, పరుపు కింద ఉంచుతూ ఉంటారు. మీరు ఇదే చేస్తున్నారా? అయితే ఈ అలవాట్లు వాస్తుశాస్త్రం ప్రకారం చాలా చాలా తప్పట. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో మంచం శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే ఇది సుఖ సంతోషాలకు సంబంధించిందిగా చెప్తారు. దిండు కింద పాత ఉపయోగించని కాగితాలు లేదా పత్రాలను ఉంచడం వల్ల ఆర్థిక ప్రవాహానికి ఆటంకం కలుగుతుందట. అలాగే పరుపు కింద, మంచం కింద కూడా అస్తవ్యస్తంగా పాత కాగితాలు ఉండడం వల్ల ప్రతికూల శక్తి ఆకర్షిస్తుందట. నిద్రపోయేటప్పుడు శరీరానికి విశ్రాంతి చాలా అవసరం. కానీ మంచం కింద ఉంచిన వస్తువుల వల్ల లేదంటే దిండు కింద, పరుపు కింద ఉంచిన వస్తువుల వల్ల మనసు, మెదడు అశాంతికి గురవుతాయట. మీ దగ్గర పాత డాక్యుమెంట్స్ ఉంటే వాటిని మంచం కింద పెట్టకుండా బీరువా, లాకర్ లేదా సురక్షితమైన ప్రదేశంలో పెట్టుకోండి. సమయానికి పనికిరాని కాగితాలను తీసి పారేసేయండి. మంచం కింద స్థలం ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. అక్కడ ఎలాంటి పనికిరాని వస్తువులను ఉంచకుండా ఉండండి. అప్పుడే మీ జీవితంలో ప్రశాంతత వస్తుందట.